హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో chintapandu pulihora కోసం పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే ఎలా నిల్వ ఉంచుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ చింతపండు పులిహోరని అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవాలంటే ఎక్కువ టైం పడుతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా ప్రిపేర్ చేసుకొని ఏదైనా గ్లాస్ జార్లోని స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఈ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చింతపండును వాడి పులుసుని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఒకసారి చింతపండుని వాష్ చేసుకొని ఇందులో వేడి నీళ్లు పోసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఇలా వదిలేసారంటే చక్కగా నానిపోతుంది. ఇప్పుడు ఈ pulihora కోసం బియ్యంని కూడా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ రైస్తో pulihora ప్రిపేర్ చేస్తున్నానండి. శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వరకు వేసుకోవాలి వాటర్. ఇక్కడ నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోనే చిటికెడు పసుపు, అలాగే కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి రెండంటే రెండు విజిల్సే రానివ్వాలండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేస్తే అన్నం కరెక్ట్గా ఉడికిపోతుంది. అలాగే ఈ ప్రెషర్ అంతా పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే ఓపెన్ చేయాలండి మూతని. పులిహోరకి ఎప్పుడైనా కూడా ఇంట్లో మనం రోజు వండుకునే అన్నం కన్నా కూడా కొంచెం పలుగ్గా ఉండాలండి. అదే మీరు విడిగా నార్మల్గా గిన్నెలో వండుకునేలా ఉంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేశారంటే సరిపోతుందండి చక్కగా. చూసారు కదా ఎంత విడివిడిగా ఉందో. ఈ అన్నాన్ని ఒక పక్కన పెట్టుకోండి, ఇది ఆరుతూ ఉంటుంది. ఈలోపు మనం పులుసుని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నానబెట్టుకున్న చింతపండులో ఎక్కువ వాటర్ పోయకుండా ఇలాగా చేతులతోని బాగా ప్రెస్ చేశారంటే పులుసు ప్రిపేర్ అవుతుందండి. మరీ పల్చగా ఉండకూడదు, అలాగని చిక్కగా లేకుండా ఉండాలి. ఇప్పుడు ఇదంతా కూడా అడుగున ఒక గిన్నె పెట్టుకొని పైన ఇలాగా చిల్లు గిన్నె ఉంటుంది కదండి, దానిలోని పులుసు అంతా వేసేసుకొని చేత్తో ఇలా రబ్ చేస్తూ ఉంటే మనకి చక్కగా చిక్కని చింతపండు పులుసు అనేది ప్రిపేర్ అయిపోతుంది. మీరు ఎంత ఎక్కువ వాటర్ వేసినా కూడా అదంతా ఎగిరేసరికి చాలా టైం పడుతుందండి. మధ్యలో కొంచెం నీళ్ళని ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ చింతపండు పులుసునంతా కూడా పూర్తిగా ఇలాగా తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ చింతపండు పిప్ప అంతా కూడా ఇట్లాగా చక్కగా పల్చగా అయ్యే వరకు మనం ఇలాగా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎందులో అయితే ఈ చింతపండు పులుసుని ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అందులోనే ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ని వేసేసి ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. అలాగని పూర్తిగా వేయొద్దండి, అడుగున కొంచెం ఇసుక అలాంటిది ఉంటుంది కదా చింతపండులోని. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఇలా ఎప్పటికప్పుడు మూత పెట్టి మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఒక హాఫ్ వంతు ఉడికిన తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండు పులుసులోకి తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. ఇది ఉడికేలోపు దీనికోసం ఇక్కడ నేను ఒక అల్లం ముక్కని ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే తాలింపు దినుసులు ఒక వంద గ్రాముల వరకు తీసుకున్నానండి. అలాగే ఒక యాభై గ్రాములు ఎండుమిరపకాయలు, అలాగే యాభై గ్రాములు పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే వేరుశనగ గుళ్ళని వేసుకోవాలండి. ఒక వంద గ్రాముల వరకు వేరుశనగ గుళ్ళు ఉంటుంది. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత తాలింపు దినుసులు కూడా వేసేసుకోవాలి. ఇదంతా పూర్తిగా వేగనవసరం లేదండి, హాఫ్ వేగితే సరిపోద్దండి. కలర్ కూడా ఇలా వస్తే సరిపోతుంది. ఇదంతా తీసి ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే తరిగిన అల్లం ముక్కల్ని కూడా వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసేసుకొని ఇదంతా కొంచెం కలర్ మారే వరకు వేగించుకోవాలండి. ఇలా వేగిన దాన్ని కూడా తీసి ఇంతకుముందు పెట్టుకున్నాం కదా ఈ పల్లీల్ని వాటిలోనే వేసేసుకోవాలి. అన్నీ కూడా ఇలా విడివిడిగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. లేదంటే ఒకటి వేగి ఇంకొకటి వేగకుండా అలా అవుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలు కూడా ఇలాగే ఈక్వల్గా వేయించుకోవాలండి. ఇదంతా కూడా వేయించుకొని తీసి వేరే ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదంతా ప్రిపేర్ అయిపోయింది కదా, మనకి చింతపండు పులుసు కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. చింతపండులోంచి వాటర్ అంతా ఎగిరిపోయి నూనె ఇలా పైకి తేలినప్పుడు మనం వేయించుకున్న ఈ తాలింపు దినుసులు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, పల్లీలు అన్నీ వేసేసుకొని మూత పెట్టకుండా లో ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నారంటే చాలా బాగుంటుంది. మూత పెట్టారంటే ఆ మూతలోని వాటర్ అంతా కూడా ఆ పులుసులో పడి ఎక్కువ రోజులు నిలవ లేకుండా బూజొచ్చేస్తుందండి. చూసారు కదా, ఒక ఐదు నిమిషాలు ఇలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆపేస్తే మనకి చింతపండు పులిహోరకి పులుసు రెడీ అయిపోయింది. ఇదంతా కొంచెం చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లో ఇలాగా చక్కగా స్టోర్ చేసుకున్నారంటే ఎన్ని రోజులైనా కూడా అస్సలు పాడవదండి. ఇప్పుడు మనం ఈ pulihora కోసం ప్రిపేర్ చేసుకున్న ఈ పులుసుని ఈ అన్నంలోకి వేసుకొని చక్కగా ఇలాగా చేత్తోనే ఇలా కలుపుకున్నారంటే మనకి chintapandu pulihora అచ్చం టెంపుల్ స్టైల్లో ఎలా ఉంటుందో అలాగే కుదిరిద్దండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేసేయచ్చు. మీకు ఏదైనా ఉప్పు చాలకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇంకా మీరు ఎప్పుడు కూడా ఈ pulihorani కలుపుకోవాలంటే ఇంక ఏమీ యాడ్ చేయక్కర్లేదు. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పులుసుని డైరెక్ట్గా వేడన్నంలో వేసుకొని కలిపేసుకోవడమే. చూసారు కదా, ఇక్కడ నేను కొంచెం క్యారెట్ తురుముని వేసానండి. మీరు నచ్చకపోతే స్కిప్ చేయండి. తప్పకుండా ఈ చింతపండు పులిహోరని ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.